పిల్ల వచ్చిందా స్కూల్ నుంచి? ఇలా చలో.
ఇంకా రాలేదు బావా.
పిల్ల స్కూల్ నుంచి వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకుందాం మనాలే. వీధి కుక్కలు ఎక్కువైపోయినాయి కదా, వీడియోస్ చూస్తున్నాం కదా, చిన్నపిల్లల్ని ఎక్కువ కరిసేస్తున్నాయి.
అవును బావా బాబు, అవును బావ, కుక్కలంటే గుర్తొచ్చింది, నన్ను కూడా చిన్నప్పుడు కుక్క కరిసేసింది.
అవునా? ఇప్పుడంటే కుక్క కరిసినందుకు ఒక ఇంజక్షన్తో సరిపోతుంది, అప్పుడంటే చాలా ఇంజక్షన్ చేయించుకోవాలని చెప్పేవారు కదా. అని ఇంజక్షన్ ఎలా చేయించుకున్నావు బాబు?
బాబు ఇంజక్షన్లా ఇంజక్షన్ ఏం చేయించుకోలేదమ్మని. అయినా నీకు తెలుసు కదా నాకు ఇంజక్షన్ అంటే భయం అని. కుక్కాడికి చెప్తే దెబ్బ అంటారు కదా, కుక్క కరిసిన చోట చెప్తే నాలుగు దెబ్బలేసాడంతే మా తాత.
సార్ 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 ఏంటి సార్ అది?
కుక్క కరిసిన చోట చెప్తే నాలుగు దెబ్బలేసాడంతే మా తాత.
కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది సామెతే. అయితే నువ్వు మొత్తం మీద ఇంజక్షన్ చేయించుకోలేదన్నమాట.
అంతేగా.
ఓహో, అందుకేనా అప్పుడప్పుడు నా మీద పిచ్చెక్కినట్టు అరుస్తావు.
ఆ పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
ఓహో, నన్ను కుక్క కరిసిన పిచ్చారు పిల్లడుతున్నానా? ఎందుకు అరుతున్నాను? నువ్వు ఫేస్బుక్ వాట్సాప్ చాటింగ్ లో కోతేసాలు ఎత్తున్నావు కదా, నిన్నేం కరిసింది? కోత కరిసిందా, కొనుమతి కరిసిందా?
అయిందా? బాగైందా?